మన మూవీ వల్ల మన మన మూవీ అనేది మొన్న ఈవెంట్ క్యాన్సిల్ అయింది. దాని గురించి మీరు వార్ వల్ల ఎలా ఫీల్ అవుతారు?
అవునండి, ఎందుకంటే భైరవం సినిమా ముప్పై తారీఖు రిలీజ్ అవుతుంది మీ అందరి బ్లెస్సింగ్స్తో. నేను, నారా రోహిత్ గారు, బెల్లంకొండ సాయి శ్రీనివాస్ గారు, ఆ, మన విజయ్ కనకమేడల గారి డైరెక్షన్లో, మన రాధామోహన్ గారి ప్రొడక్షన్లో, సత్యసాయి ఆర్ట్స్లో రిలీజ్ అవబోతుంది. అండ్ ఆ రోజు లాస్ట్ మినిట్ ప్లాన్ చేయడం జరిగింది. అండ్ ఆ రోజు చేద్దామని, ఎందుకంటే సీజ్ ఫైర్ అని చెప్పారు. చెప్పిన వెంటనే ఓకే, సీజ్ ఫైర్తో మన సాంగ్ రిలీజ్ చేస్తూ చేద్దాం అనుకున్నాం. కానీ ఈలోగా మళ్ళీ జరిగిన సంఘటనలు మీ అందరికీ తెలిసిందే. సో లాస్ట్ మినిట్లో డెసిషన్ తీసుకొని ఇది కరెక్ట్ కాదు ఈ టైంలో అనేసి మేము డైరెక్ట్గా ఆన్లైన్లో విడుదల చేయడం జరిగింది. అండ్ ప్రతి ఒక్కరు ఎక్సైటెడ్గా ఉన్నాం. రేపు ఏలూరుకి వస్తున్నాము మొత్తం గ్యాంగు. అలాగే త్వరలో ప్రీ రిలీజ్, రేపు ట్రైలర్ లాంచ్ అవబోతుంది. ప్రతి ఒక్కరు I'm excited. ఇన్నాళ్ళ కష్టం అండ్ చాలా సంవత్సరాల తర్వాత మీ ముందుకి భైరవం సినిమాతో వస్తున్నాను. అండ్ రిలీజ్ కూడా మే that thirty eighth దగ్గర పడిపోయింది. అండ్ ఆ దేవుడి బ్లెస్సింగ్స్, మీ అందరి బ్లెస్సింగ్స్ మాకు, మా టీంకి అంతా ఉంటుందని కోరుకుంటున్నాను. Thank you అండి, thank you so much, thank you.
Thanks.